శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి 28 జూలై 2025 నుండి 13 సెప్టెంబర్ 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పినట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో 7వ తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉంటే 28 జూలై వరకు దాదాపుగా 5 ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. 12 జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, 21వ తారీఖున జూన్ 20 శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. 13 జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా 21 జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. 24 జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా 5 ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. జస్ట్ because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే 48 రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన 45 నుంచి 48 రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మన ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి 7వ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి 4 మరియు 8 దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 3 నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర, హస్త, చిత్త. ముఖ్యంగా ఏంటంటే ఈయన 13 ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. 13 ఆగస్టు నుండి ఈ యొక్క 3 సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద, 3 సెప్టెంబర్ నుంచి 13 సెప్టెంబర్ 10 రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి 13 ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనుల మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. మేషరాశి వారికి కుజగ్రహ రాశి మార్పుతో ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, సో ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవాలంటే కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కుజగ్రహం సో అక్కడ ఉన్న రాశి ఏంటంటే కన్యా రాశి. అక్కడి నుండి చతుర్థ దృష్టి చేత ధనుసు రాశిని వీక్షిస్తారు, అంటే 9వ స్థానాన్ని వీక్షిస్తారు. అదేవిధంగా తన సప్తమ దృష్టి చేత 12వ స్థానాన్ని అంటే మీనాన్ని వీక్షిస్తారు. తన అష్టమ దృష్టి చేత తన స్వస్థానమైనటువంటి మేషాన్ని వీక్షిస్తారు. అంటే 6వ స్థానంలో ఉండి 9, 12 మరియు 1వ స్థానాల మీద దృష్టి పెడతారు కాబట్టి వాటి ప్రభావములు ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే కుజుడు బుధుడింటో ఉండి బుధుడేమో వక్రీకరణ చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఆరంభంలో సమస్యలు ఉంటాయి. సో దాని ఏంటంటే మెల్లమెల్లిగా స్లో ఫేస్ను పరిష్కారం అవుతాయని చెప్పాలి. ఈ సమయంలో 13 ఆగస్టు వరకు కూడా ముఖ్యంగా మీరు అధిక శ్రమతోటి మీ యొక్క కార్యాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇది ఇంటర్నేషనల్ బిజినెస్కి, అంతర్జాతీయ వ్యాపారానికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చండి. కాకపోతే 6వ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి 6 అంటే ఏంటి? శత్రు, రుణ, రోగబాధ. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఇంటి సంబంధమైనటువంటి విషయాల్లో లోన్లు అప్రోచ్ కావటం, అదేవిధంగా ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల మీద దృష్టి పెడతారండి. ఆరోగ్యం కూడా జాగ్రత్త. సహజంగా 6వ స్థానం రోగస్థానం కాబట్టి అది సో కడుపు కిందికి భాగం కావచ్చు, లేదంటే అంటే దిగువ శరీరంలో కాస్త గాయాలు తగలడం కావచ్చు, ముఖానికి సంబంధించి ఫేస్కి సంబంధించి లేదంటే పాదాలకు చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంత కేర్ తీసుకోవాలండి. అదేవిధంగా మీరు చేసేటువంటి పని ప్రాంతంలో కూడా ఆగ్రహంగా అక్కడ కొంత బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. 6 అంటే డైలీ సర్వీస్, రోజువారీ మనం చేసే ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో 6వ స్థానం అంటూ ఉంటుంది. బయోమెట్రిక్ వేస్తారు, ఆఫీస్కి వెళ్తారు డైలీ. సో ఇవన్నీ కూడా అక్కడ ఆగ్రహ ఆవేశాలు వద్దు. సో కొంత సంయమనం వహించాలి. బుధుడు వక్రీకరణ ఉన్నటువంటి 13 ఆగస్టు వరకు కూడా అవసరమైతేనే మాట్లాడండి, లేదంటే కనుక బీ కేర్ఫుల్ అండి. మరి ఎక్కువగా ఏంటంటే నీరు బాగా తీసుకోవాలి. ఇక్కడ 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 9 ఏంటి? అగ్నితత్వ రాశి, గుడిల్లు. 9వ స్థానం మీద కుజ దృష్టి, గురు దృష్టి, అదేవిధంగా శని గ్రహ దృష్టి, 3 గ్రహాల దృష్టి ఉంది కాబట్టి ఎక్కువగా 9వ స్థానం యాక్టివేట్గా ఉంటుందండి. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాల యందు కూడా మీరు పాలు పంచుకుంటారు, స్పిరిచువల్ యాక్టివిటీస్లో పాలు పంచుకుంటారు అని చెప్పవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కుజగ్రహం 6వ స్థానంలో బుధుడింట ఉండటం వల్ల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుందండి. పోటీ పరీక్షల్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. సో అదేవిధంగా స్పోర్ట్స్ రంగంలో, కళారంగంలో, సో ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేసే వారికి మంచి అనుకూలంగా ఉంటుంది. 6వ స్థానము అప్పుల స్థానం కాబట్టి శనిచే చూడబడుతూ ఉన్నాడు కాబట్టి ఏంటంటే శుభగ్రహ దృష్టి కాస్త తక్కువగా ఉంది కాబట్టి అవసరం ఉంటే తప్ప అప్పులు చేయటం అనేది సో కొంత నివారించుకోగలిగితే బెటర్ అండి. ఎందుకంటే ఇలాంటి సమయంలో శని చూస్తూ ఉన్నాడు, స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి ఇలాంటి సమయంలో వృధాగా ఖర్చుల కోసం పెట్టడం కోసం అప్పు కనుక చేస్తే సో ఎక్కువ కాలం మనము అవి కడుతూ పోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అదేవిధంగా లాంగ్ స్టాండింగ్ ఏదైతే కనుక జబ్బులు ఉంటాయో అలాంటి వారికి కూడా అనారోగ్యం నుంచి కూడా కోలుకునే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కుజుడు కదా శత్రుక్షేత్రంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈయన అవేసి యోగంలో కూడా ఉంటారండి. రవికి 2వ స్థానంలో కుజుడు ఉండి ఉండడం వల్ల కొంత నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుంది కాబట్టి పుట్ ఎఫర్ట్స్ పెట్టండి, డెఫినెట్గా బాగుంటుంది. 6వ స్థానంలో ఉండి 9ని చూస్తూ ఉన్నాడు. 9 అంటే ఎల్డర్ పీపుల్, పెద్దవారితో బిహేవ్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. శని కుజుడు ఎదురెదురుగా ఉన్నారు, జ్వాలాముఖి యోగం లేకుంటే అపశకన యోగం అంటారు కాబట్టి 10వ అధిపతి శని కాబట్టి సో కుజుతే చూడబడుతూ ఉన్నాడు కాబట్టి అందుకనే వర్క్ ప్లేస్ లో కొంచెం సంయమనం వహించాలి. ఎనర్జెటిక్గా పనిచేయండి, శక్తిని ఉపయోగించండి, బాగుంటుంది, అలాంటి ఇబ్బంది లేదండి. మరి రెమెడీ పరంగా చూసుకుంటే కుజుడు 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి కందులు మంగళవారం పూట దానం చేయటం కావచ్చు, ఎర్రటి కలర్ అంటే రెడ్ కలర్ క్లాత్ లో కట్టి కిలోంబావు దానం చేయటం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు సందర్శించటం, అర్చనాభిషేకాలు లాంటివి చేసుకోవటం సో మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా మీ యొక్క సిబ్లింగ్స్, తోబుట్టువులు ఎవరైతే ఉంటారో, మీకంటే చిన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో ఇబ్బందులు కానీ కష్టాల్లో ఉంటే కానీ వారికి సహాయ సహకారాలు అందించండి. డెఫినెట్గా కుజ బలం పెరుగుతుంది అని చెప్పవచ్చు. సో మీకు కనుక ఇంకా మేషరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మేషరాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వారి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.